అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. నా పేరు సరస్వతి. మా ఇంటి దగ్గర వినాయకునికి 9 రోజుల పాటు బ్రహ్మాండంగా పూజలు, నవరాత్రుల పూజలు అన్నీ చాలా బాగా ఉత్సవాలు బ్రహ్మాండంగా జరిగాయి. ఇక ఈరోజైతే స్వామివారిని నిమజ్జనం కోసము శోభాయాత్ర మహోత్సవం అయితే మొదలైంది. ఉదయం నుంచి వేలంపాటలు, స్వామివారికి సమర్పించిన వస్త్రాల వేలంపాట, కలశం వేలంపాట, ఇక స్వామివారి చేతిలో ఉంచిన నైవేద్యము లడ్డూ వేలంపాట అన్నీ ముగించుకొని స్వామివారికి ఘనంగా పూజలు చేసి ప్రసాదం, అందరూ ప్రసాద వితరణ జరిగింది. అందరూ ప్రసాదం తిని ఇక తర్వాత స్వామివారికి మేళతాళాలతో, డెక్కులతో, ఇంకా మంచి మంచి కోలాటాలు, డ్యాన్సులతో స్వామివారిని అయితే శోభాయాత్రగా ఈ విధంగా మేము తీసుకొని వెళ్తున్నాము. అందరూ కాలనీ చుట్టుపక్కల అందరూ కాలనీల వాళ్ళందరూ మా ఇంటి దగ్గర వినాయకుడిని చూడటానికే, ఈ శోభాయాత్ర చూడడానికే వచ్చారనమాట. అంతా చూస్తుంటే కన్నుల పండగగా ఉంది. చూడండి, ఈ విధంగా అయితే స్వామివారిని సిద్ధి బుద్ధి సమేత లక్ష్మీ గణపతి మా వీధిలో కొలువైన స్వామివారు గడప గడపకు స్త్రీలు పురుషులు అందరూ కుటుంబం మొత్తం వచ్చి, తల్లి పిల్లలు అందరూ వచ్చి ఈ విధంగా అయితే స్వామివారికి పుష్పాలు, నైవేద్యాలు, పళ్ళు అన్నీ సమర్పించి స్వామివారు చూడండి నీటితో ముందుగా రస్తా స్వామివారికి వెళ్ళడానికి ఈ విధంగా, అంటే రోడ్డు పైన ఈ విధంగా బిందెలతో నీళ్లు పోస్తూ కొబ్బరికాయలు కొట్టి అగరబత్తులు హారతులు ఇచ్చి భక్తి శ్రద్ధలతో అయితే చేసుకుంటూ ఇలా పూజలు చేసుకుంటూ తీసుకొని వెళ్తున్నాం అనమాట. స్వామివారి ఇంటింటి దగ్గర వెళ్తూ ఉంటే ఇంటింటి దగ్గర అందరూ ఆగి లోపలికి వెళ్ళి అన్నీ తీసుకొని వచ్చి పూజ అన్నీ తెచ్చి పూజ అన్నీ చేసి ఈ విధంగా అయితే స్వామివారిని తీసుకొని వెళ్తున్నాం అనమాట. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అందరికీ. ఓం ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. నతేతరాతి భీకరం నవోదితార్కభాస్వరం సమత్సురారినిర్జరం నతాధికా పదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గణేశ్వరం గణేశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం.